ఇప్పుడు నేను కనీసం అన్ని మాటలు వస్తాయి కానీ సైలెంట్గా ఉండు.
బినామీలపై చర్యలు తీసుకోవాలి. వినుకొండలో ప్రభుత్వ భూములు ఆక్రమించిన గంటల శాంతమ్మ వాళ్ళ బినామీలపై చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఆ భూములు స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలి. గంటల శాంతమ్మ ఆక్రమించిన ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలి. ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. ప్రజా సంఘాల ఐక్యత. ప్రభుత్వ భూములు ఆక్రమించి అక్రమ వినుకొండ రెవెన్యూ అధికారులపై, వినుకొండ రెవెన్యూ అధికారులపై, వినుకొండ రెవెన్యూ అధికారులపై అక్రమ.
మిత్రులారా, వినుకొండ ప్రాంతంలో ప్రభుత్వ భూమి చుక్కల భూమి అయినటువంటిది ఆన్లైన్లో ఎక్కించుకోవడం జరిగింది. అలాగనే ఎన్ఎస్పికి సంబంధించిన భూమిని కూడా పట్టా చేపించుకొని ఆన్లైన్లో ఎక్కించుకొని రిజిస్టర్లు కూడా జరుగుతూ ఉన్నాయి. గంటల శాంతమ్మ అనే ఒక మహిళ తన బినామీల ద్వారా, ఆమె ఎక్కడో తెలంగాణ హైదరాబాద్లో ఉంటుంది. అటువంటి మహిళ ఇక్కడ బినామీలు పెట్టుకొని 13 ఎకరాలు ప్రభుత్వ భూమిని ఏ విధంగా ఆన్లైన్ చేపించిందనేది అధికారులు పట్టించుకోవాలి. అధికారుల అండదండలు లేకుంటే ఇటువంటి పనులు జరుగుతాయా? దాన్ని తక్షణమే వాటి మీద పరిశీలన జరపాలి. ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని నిరుపేదలు లేనటువంటి వాళ్ళకి ఆ భూమిని ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా వినుకొండ రెవెన్యూ అధికారులు అయితే మరీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. గతంలో కూడా ఈ విషయమై మేము అర్జీ ఇచ్చినా కానీ ఇంతమటికి దాని మీద ఎటువంటి పరిశీలన లేదు. అందుకోసమే ఈరోజు కలెక్టర్ గారిని కలిసి అర్జీ ఇవ్వటం జరిగింది.
వినుకొండ రెవెన్యూ పరిధిలో ప్రభుత్వ భూములను గంటల శాంతమ్మ మరియు ఇతరుల బినామీ పేర్లతో అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆన్లైన్ చేయించుకోవడం జరిగింది. దీనిపై ప్రజా సంఘాలు గతంలో గ్రీవెన్స్లో మరి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అయినా దీనిపై చర్యలు లేని కారణంగా మరలా ఈరోజు కలెక్టర్ గారికి ఈ విషయమై ఈ ప్రభుత్వ భూముల రిజిస్ట్రేషన్ అక్రమ రిజిస్ట్రేషన్ పై ఈ రోజున కలెక్టర్ గారిని కలిసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున మరి అర్జీ ఇవ్వడం జరిగింది. మరి జాయింట్ కలెక్టర్ గారు దీని మీద పరిశీలన చేసి న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం 13 ఎకరాలను మరి గంటల శాంతమ్మ హైదరాబాద్ వాసి, ఇంకా ఈమెపై చాలా ఉన్నత ఉద్యోగాలకు సంబంధించిన వ్యక్తులు వినుకొండ ఈ రెవెన్యూ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వందల ఎకరాలని కబ్జా చేయడం జరుగుతుంది. కాబట్టి దీనిపై ప్రభుత్వం వినుకొండ రెవెన్యూ అధికారులు ఎన్నిసార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ దీనిపై చర్యలు తీసుకోకపోగా లాస్ట్కి ఎన్ఎస్పికి సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని 4 ఎకరాలను కూడా ఆన్లైన్ చేసుకుంది గంటల శాంతమ్మ అనేటువంటి బినామీ పేర్ల ద్వారా. కాబట్టి ఈ రోజున మేము ప్రజా సంఘాలుగా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వ భూమి అక్రమ రిజిస్ట్రేషన్ అయిందో, అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్ట్రార్ అధికారులపై కూడా దీన్ని చర్యలు తీసుకొని న్యాయం చేయాల్సిందిగా ఈరోజు ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎన్ఎస్పి కాలనీకి సంబంధించినటువంటి ప్రభుత్వ భూమి 4 ఎకరాలను కూడా గంటెల శాంతమ్మ మరియు ఇతరుల బినామీ పేర్లతో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వ అధికారులు దీని మీద స్పందించి ఆ ప్రభుత్వ భూమిని, రెవెన్యూ భూమిని ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకొని నిరుపేదలకు పంచాలనే ఉద్దేశంతో ఈ రోజున కలెక్టరేట్ ధర్నా జరుగుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. లేని పక్షాన ఈ విషయంలో న్యాయం జరిగేంత వరకు కూడా ప్రజా సంఘాలు మరి ఉద్యమం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.